గుమ్మడి నరసయ్య గారు మాజీ MLA, ఎల్లందు, ఖమ్మం జిల్లా. ఈయన విషయం ముందుగా పక్కకి పెడితే, మామూలుగా పొలిటిక్స్లో ఒక్కసారి భగవంతుడా ఒక్కసారి నన్ను గెలిపిస్తే మరో నాలుగైదు తరాలకి సరిపడా డబ్బు సంపాదించుకుంటాను, ఈ జన్మంతా సుఖంగా అనుభవించి నేను పోతాను, నా తరము నా కొడుకుల తరము వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకుల తరానికి సరిపడా ఇన్కమ్ రాబట్టుకుంటాను అని ప్రాధేయపడే పాలిటిక్స్ ఇవి. అలాంటిది గుమ్మడి నరసయ్య గారు మాత్రం ఇప్పటికీ సైకిల్ మీద మాత్రమే తిరుగుతారు. ఆయన పదవిలో ఉన్నప్పుడు కూడా సెక్యూరిటీని కూడా వద్దు అని చెప్పాడు. ఎందుకంటే తనతో పాటు ఉన్న ఒక పిఏ, తన సలహాదారులు తప్ప ఎటువంటి సెక్యూరిటీ, ఎటువంటి స్టాఫ్ని ఆయన వద్దనుకున్నాడు. అది ఏజెన్సీ ప్రాంతం, నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. సో దీని కారణంగా ఏమైనా ఇష్యూస్ తలెత్తుతాయేమో అని సెక్యూరిటీని వద్దన్నాడు. అసెంబ్లీకి ఆటోలో వెళ్తాడు. ఎస్, ఆయన అసెంబ్లీకి ఆటోలో వెళ్తాడు. బస్టాండ్లో దిగి ఎల్లందు నుంచి హైదరాబాద్కి బస్సులో వచ్చి అక్కడి నుంచి ఆటోలో అసెంబ్లీకి వెళ్తాడు. ఇలాంటి ఎమ్మెల్యేని ఎక్కడైనా మీరు చూసారా? లేరు. ఈ రోజుల్లో జనరల్గా ఒక ఎమ్మెల్సీ వెళ్తే వెనకాల రెండు మూడు వెహికల్స్, వాటిలో సెక్యూరిటీ గన్మెన్లు, తర్వాత ఆయనకు సంబంధించిన కార్యకర్తలు ఇంకో రెండు మూడు వెహికల్స్లో. ఇది ఎమ్మెల్సీకి. ఎమ్మెల్యేకి అయితే చెప్పనక్కర్లేదు. ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి విపరీతమైన సెక్యూరిటీ, ఆల్మోస్ట్ why category. కానీ గుమ్మడి నరసయ్య గారికి ఎలాంటి సెక్యూరిటీ లేకుండా స్టిల్ now ఇప్పుడు కూడా ఆయన ఎక్కడికి బయటికి వెళ్ళాలన్నా ఆటోలోనే వెళ్తారు, డబ్బులు ఇచ్చి బస్సులోనే ప్రయాణం చేస్తారు టిక్కెట్ తీసుకొని. నిజంగా ఆయన గురించి నేను తెలుసుకుంటుంటే తెలుసుకునే కొద్దీ ఇంకా దాని గురించి వీడియో చేస్తే టెన్ మినిట్స్ పైనే అవుతుంది. నేను నా వీడియో నా వీడియోస్లో సుత్తి లేకుండా వీడియోస్ చేయాలనుకుంటున్నాను. అందుకని సింపుల్గా చెప్పాలంటే ఈ మహానుభావుడి గురించి చేతులెత్తి నమస్కరించవచ్చు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, thank you.